Maha shivaratri వార్షిక బ్రహ్మోత్సవాల్లో నేటి తెల్లవారుజామున 5:30 గంటలకు నవవధూవరులైన శ్రీకాళహస్తీశ్వర స్వామి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి వేద మంత్రోచ్చరణల మధ్య జరిగిన వివాహంతో ఒకటయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అలంకార మండపంలో ముస్తాబైన స్వామివారు గజవాహనంపైన ముందుకు తరలిరాగా వెనక వైపు నుండి సింహవాహనంపై అమ్మవారు ఊరేగుతూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. కళ్యాణ మండపం వద్ద వేద పండితులు నవ వధువులను కళ్యాణ మండపం తీర్చిదిద్దారు. అనంతరం రక్షాబంధనం యజ్ఞోపవీతాన్ని చూపి స్వామి అమ్మవార్లకు రక్షాబంధనం కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించగా సర్వ సైన్యాధికారి చండీకేశుడు జ్ఞాన ప్రసూనాంబికాదేవి తండ్రి అయిన పర్వతరాజుతో 3 పర్యాయాలు వివాహ రాయభారం నిర్వహించగా చివరికి స్వామి అమ్మవార్ల కళ్యాణం నిర్వహించేందుకు తోడ్పాటును అందించారు. కళ్యాణం అనంతరం ఒక్కటైన ఆది దంపతుల స్వామి అమ్మవార్లకు ఆ తలంబరాలు పోసుకునే స్వామి అమ్మవార్ల కళ్యాణం నవ వధూవరులు ఒకటయ్యారు. ఈ వివాహ వేడుకల్లో భక్తులు ఆది దంపతులకు చదివింపులు చదివించారు. ఆది దంపతుల కళ్యాణోత్సవంలో నూతనంగా వివాహం చేసుకుంటున్న వధూవరులకు srikalahasti ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, బొజ్జల రిషితారెడ్డి ఆది దంపతులైన శివపార్వతులు కళ్యాణ మండపం నుండి తిరిగి ఆలయానికి ఊరేగింపుగా వెళ్లారు. ఈ ఊరేగింపులో స్వామివారు అమ్మవారికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ అర్చకులు మారుతి శర్మ స్వామి మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో స్వామి అమ్మవారి కళ్యాణానికి ప్రతి ఒక్కరూ తిలకించి స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. స్వామి అమ్మవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడిందని శ్రీకాళహస్తీశ్వరుడు జ్ఞాన ప్రసూనమ్మ వివాహ మహోత్సవంలో వివాహం చేసుకున్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ఎక్కడ బాల్య వివాహాలు జరగకుండా అధికారులు సఫలీకృతమయ్యారని తెలియజేశారు.
స్వామి పూలమాల చూపించండి. హస్తో ఓం ఆజనేతే స్వామి తలంబరాలు ప్రదక్షిణ.
అస్య దేవదేవస్య దేవతా సార్వభౌమ అఖిల అండకోటి బ్రహ్మాండనాయకస్య జ్ఞాన ప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామినః కళ్యాణ మహోత్సవే కన్యాదానమహం కరిష్యే మహాసంకల్పముచ్చార్య పృథివ్యప్తేజో వాయురాకాశాత్ పరణేనావృతేస్మిన్ మహతే బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహ వైష్ణవానంద నాగశేష తక్షకాష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితే అతల వితల సుతల తల
నిదానంగా, నిదానంగా, నిదానంగా హర హర మహాదేవ.
కామశ్చ
ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ మంది ఉన్నారు. హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ. నిదానంగా, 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 నెమ్మదిగా, నెమ్మదిగా. ఆపు, ఆపు, అమ్మవారు తిరగని. నిదానంగా, నిదానంగా. అమ్మవారు తిరగాల. రా, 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 రా. ఆపు, అమ్మవారు తిరగాలి. హర హర మహాదేవ, శంభో శంకర, స్వామి, స్వామి.
శంభో మహాదేవ.
శంభో శంకర.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మీవతి ధీనామావిత్ర్యావతో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. వేదవాదస్య వర్తని మురోరిశ్వస్య బృహతః వేదాయే అధ్యాసాతే. ఓం శ్రీ వేదపురుషాయ నమః. ఓం విద్మాహిత్వా తు వికూర్మిం తు విదేష్ణం తు విమాఘం తు విమాత్రమవోభిः త్వా శూరదేవానమర్తా సోదిత్యేతోన్మిత్రం స్తవామేషానం వస్వస్వరాజం న రాజా సామర్ధిషన్నః కురుతే అస్తి వాసో విప్రేభిः సమిత్వः అస్మాభిः సుతం సామహి సద్యోత్వస్తే వాజా అస్మభ్యం విశ్వశ్చంద్రాः వశైశ్చ మక్షూచారణాశంతి మదా భాతి తస్కారో నాసామా మిత్రో వ్యధిరాజాదర్శతి దేవాంశ్చ యాభిర్యజాతే దదాతి కృత్యోగిత్తావో భగో కామ ఇంద్రో మే అచ్ఛాంగావः సోమః సగతమస్య భవీంద్ర ఇచ్ఛా మే దృఢో మనసా చితిద్రం యోగంగావో మేదయథా కుశక్షేద శ్రీరంజకృణుథా సుప్రతీకం భద్రగ్రహం క్రోణుథ విద్యాః ఉపేతమోపపర్చానమాశు గోసూపావృచ్యతా ఉపానిషభస్య సుపేంద్రతవ దీర్ఘే.
ఒకసారి మంగళవాద్యధ్వనులు పవిత్రమైనటువంటి శుభకార్యం వివాహము.